ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడున్నా సంతోషంగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, కోటిలో ఒక్కళ్ళకు మాత్రమే దక్కే అదృష్టం కలిగే కుబేర యోగం నీకు కలగబోతుంది. నేను చెప్పే ఈ మాటను నువ్వు అశ్రద్ధ చూపకుండా ఈ సాయిపై నమ్మకంతో ఒక్కసారి సందేశాన్ని పూర్తిగా విను అని మనకు బాబాగారైతే ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో చెప్పాలనుకుంటున్నారు. బాబాగారైతే ఇలా ఎందుకు చెప్తున్నారు అని మనం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఇక బాబాగారి సందేశాన్ని విందామా మరి? బిడ్డ, నువ్వు ఎంత సంపాదించినా కూడా, ఎంత సంపాదించినా, ఎంత కూడబెట్టుకున్న సొమ్ము అయినా కూడా అది ఒక్కసారిగా చేజారిపోతుంది. సంపాదించిన ధనమంతా ఇలా ఒక్కసారిగా చేజారిపోవడం వలన నీకు దిక్కు తోచని పరిస్థితిలో నువ్వు ఉన్నావు. ఎప్పుడు కూడా ఎందుకు బాబా ఇలా అవుతూ ఉంది నాకు, నేను ఎంత సంపాదించినా కూడా ఎందుకు నాకు మాత్రమే ఇలా జరుగుతుంది, నా తోటి వాళ్ళందరూ కూడా అందరూ మంచిగా సంపాదించుకొని అన్నీ సమకూరేలా వాళ్ళ జీవితాన్ని ఏర్పరచుకుంటున్నారు, నేను ఎక్కడ ఉన్నవాణ్ణి అక్కడే ఉండిపోయాను, అసలు నేను నా కుటుంబాన్ని ఎలా పోషించుకోగలను అని మదన పడుతూ ఉంటారు. అలా మదన పడుతూ బాధపడుతూ ఉండకండి. మీకు కుబేరయోగం కలగబోతుంది. మీ ఇంట్లో ధనరాశి ఉప్పొంగి పొర్లుతుంది. నేను చెప్పే ప్రతి మాట నిజం. ఓపిక పట్టండి, శ్రద్ధ సబూరిని అలవర్చుకోండి. ఇక నుంచి నీకు దిగులు భయం వదిలేసి నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు. మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను. ఎలాంటి జీవితాన్ని నీకు ప్రసాదిస్తే సంతోషంగా ఉంటావో ఆ జీవితాన్ని నీకు ప్రసాదిస్తాను. ఈ బాబా మాటలు ఇకపై నీకు ఎటువంటి కూడా కష్టాలను కలిగించవు. నీ కష్టాలు, నీ బాధను అన్నీ కూడా నాతో పంచుకున్నావు కదా, ఇకపై నువ్వు నిశ్చితంగా ఉండు. నేను చెప్పే ఈ చిన్న పనినొక్కటి నువ్వు చేసుకో, ఖచ్చితంగా నీకు అంతా మంచి జరుగుతుంది. ఈ సాయి చెప్పిన మాట ప్రకారం నువ్వు అన్నీ చేస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా నీకు ఒకానొక సమయాన నీకే అర్థమవుతుంది బాబా చెప్పిన ప్రతి మాట కూడా నాకు జరుగుతుంది అని.
నువ్వు నాతో నీ కష్టాన్ని పంచుకున్నావు కదా, ఇక ఏ భయమూ లేదు. ఈ సాయి తండ్రి ఆ కష్టాల నుంచి నీకు సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉండు. నేనే స్వయంగా నీ దగ్గరికి వస్తున్నాను. నువ్వు సంతోషంగా ఉండడానికి నీకు ఏమి ఇవ్వాలో అవన్నీ కూడా నీకు నేను తెలియపరచడానికి నేను ఏదో ఒక రూపంలో నీ దగ్గరకు వస్తున్నాను. నువ్వు కనుక దగ్గర నుంచి మసులుకుంటే నీకు ఇకపై అన్నీ శుభవార్తలే. నువ్వు చాలా బాధపడుతున్నావు కదమ్మా, చాలా మదన పడుతూ ఉన్నావు. ఇకపై నువ్వు దేని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ కూడా అతి త్వరలోనే నీకు చేరబోతున్నాయి. నేటితో నీ కష్టానికి ముగింపు కాలం వచ్చేసింది. నేను నీకు ఎంతగానో చెప్తున్నాను కదా, ఇలాంటి పరిస్థితిలో కూడా నువ్వు భయపడొద్దు అని నేను ఎప్పుడు కూడా నేను చెప్తూనే ఉన్నాను. నీ పరిస్థితులన్నీ కూడా, కష్టాలన్నీ కూడా, బాధలన్నీ కూడా నా చేతిలోకి తీసుకుంటాను. నేను లేకుండా ఏదీ జరగదు. నా మాట సత్యం, అబద్ధం కాదు అని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు నీ నమ్మకమే నీ కష్టాల నుంచి గట్టెక్కించేలా చేస్తుంది. నీ చేయి ఎప్పటికీ కూడా నేను వదలను. నన్ను వెతుక్కుంటూ నువ్వు ఎక్కడికి కూడా తిరగవలసిన అవసరమే లేదు. నేనే నీ దగ్గరికి వచ్చాను. నీకు ఏది చేయాలో, నీకు ఏది దక్కవలసిన సమయం వచ్చిందో అన్నీ కూడా ప్రతీదీ కూడా నేను నీ దగ్గరికి చేరవేస్తాను. ఇక నుంచి నువ్వు ప్రశాంతంగా సంతోషంగా ఉండు. నీ కర్మ దోషాలన్నీ కూడా తొలగించేస్తాను. మీ సాయి నీ దోషాలన్నీ కూడా తొలగిపోయాయి అని చెప్పడానికే వచ్చాడు. ఈ ఖజానా తలుపులు తెరిచి ఉంచాను. ఏది నీ దగ్గరకు చేరాలో అది తప్పకుండా నీ దగ్గరకు చేరవేస్తుంది. రాబోయే కాలంలో ఇంకా పూర్తిగా నా గురించి నువ్వు తెలుసుకొని నా దగ్గరికి రావాలని నువ్వు బాధపడుతున్నావు కదా, నీకు కావలసిన దానికంటే ఎక్కువ ఇస్తున్నాను. అప్పుడు నీకు ఏమి చెయ్యను తెలియక నా కళ్ళలోకి ఆనందంగా చూస్తూ ఉంటావు. నా ఆనంద బాష్పాలను కారుస్తూ ఉంటావు. ఆనందం కన్నీరు రావాలని నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నాను. నీలో సంతోషం కొలువై ఉన్నంతకాలం, నీ ఇంట్లో నా నామస్మరణ వినిపించినంతకాలం, నా తండ్రి ఉన్నాడని నువ్వు పూర్తిగా నాపై నమ్మకం ఇచ్చినంతకాలం నీకు ఎలాంటి దిగులు కానీ ఎలాంటి భయం కానీ అవసరమే లేదు. నీకు కావలసిన విషయాలు సంతోషంగా నేను అందిస్తూనే ఉంటాను. నీ మనస్సులో ఉన్న వాళ్ళని అంటే నీ మనస్సులో ఉండే అనుమానాల్ని కూడా నువ్వు తీసిపారేసి వేయాలన్నమాట. ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో, నేను అనుకున్నది జరుగుతుందా లేదా, నా తండ్రి నాకు ఇస్తాడా లేదా అని అనుమానాలు నీ మనసులో నుంచి తీసేయి. నేను ఇచ్చే వార్త ఖచ్చితంగా నీకు ఈరోజు ఒక మంచి శుభవార్తగా మిగిలిపోతుంది. ఎందుకంటే ఇక నుంచి నీకు అన్నీ కూడా సకల శుభాలే జరుగుతాయి. తల్లి, నువ్వు ఎదురు చూపులు ఫలించినవన్నీ కూడా నీ ముందు నిలబడతాయి.
ఏ ఏదైనా సరే నీకు సొంతం అవ్వాల్సిందే. నువ్వు దేని ముట్టుకున్నా సరే బంగారంలా అవుతుంది. ఏ పని చేసినా కూడా అందులో లాభాలే ఉంటాయి. చుట్టూ శుభకరమైన రక్షణ కవచం తల్లి నీకు. ఇకపై నీకు కుబేర యోగం కలగబోతుందని చెప్తున్నాను. ఏ విషయమైనా సరే, ఏ విశేషమైనా సరే నీకు విజయాన్ని సాధించి నిన్ను నీ కుటుంబాన్ని సంతోషంగా ఉండేలా చేస్తాను. అందుకు నువ్వు చిన్న పని చేయి. రేపు శనివారం కదా, ఆ హనుమంతుని గుడికి వెళ్ళి కొన్ని తమలపాకులను అంటే పదకొండు తమలపాకులను తీసుకెళ్ళు. తమలపాకులతో ఆంజనేయ స్వామికి సమర్పించు తమలపాకుల దండని. పదకొండు లేదా ఇరవై ఒకటి త తమలపాకుల దండని ఆంజనేయ స్వామికి వేసిన తర్వాత ఒక మాలలాగా కుట్టి కొంచెం సేపు మనం పూజ చేపిస్తాం కదా, అలా చేసిన తర్వాత ఒక గంట తర్వాత నువ్వు ఆ తమలపాకుల దండని తీసుకెళ్ళి అక్కడ గుడిలో ఉన్న వాళ్ళందరికైనా పంచిపెట్టు. లేకపోతే ఇంటికి తెచ్చుకొని చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఆ తమలపాకులను పంచిపెట్టు. నీకు ఏది అనుకున్నా సరే ఖచ్చితంగా ఆ హనుమంతుని ఆశీర్వాదం నీపై ఉంటుందని నేను నీకు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నాను. ఈ చిన్న పనిని చేస్తే కనుక నీకు అన్నీ కూడా మంచి జరుగుతాయని నీకు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను. నీకు ఎటువంటి బాధ కలగకుండా కలగకూడదు. నిన్ను పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నీ నీ దగ్గర నుంచి నేను తరిమివేస్తున్నాను. ఆరోగ్యంగా సంతోషపడే సమయం నీకు ఆసన్నమైనది. దిగులు పెట్టుకొని కన్నీరు పెట్టుకోకు, అంతా మంచి జరుగుతుంది. నువ్వు దిగులు చేయడం వలన నువ్వు అనారోగ్యం పాలవుతావు. అనారోగ్యం పాలవడం వలన అధిక ధన అధిక ధనం ఖర్చు అవుతుంది కదా. ఆ ధనాన్ని నువ్వు ఎక్కడి నుంచి తీసుకొస్తావు చెప్పు? ఉన్న ధనమే ఎలా మిగిల్చుకోవాలో అర్థం కాక ఎన్ని ఖర్చులు అని బాధపడుతున్నావు కదా. మరి ఖర్చుల పైన ఖర్చులు వస్తే ఎలా చెప్పు? నువ్వు ఎంతో మానసిక వేదనకు గురి అవడం వలన అనారోగ్యం పాలవుతావు. అలా ఎప్పటికీ కావద్దమ్మా. ఈ బాబా చూసుకుంటాడని పూర్తి నమ్మకంతో ఉండు. జీవితంలో చెడు ప్రవేశించినంత ఎంత ఎంత సహజమో మంచి కూడా అలానే ప్రవేశిస్తుంది. మంచి చెడులను సమానంగా స్వీకరించు. శ్రద్ధగా ఉండు, సబూరితో ఉండమని చెప్పాను కదా. ఎంత అదృష్టం చేసుకొని ఉన్నావమ్మా. ఇక నుంచి నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అదేవిధంగా నీ ముఖంలో ఆనందం చిరునవ్వుతో కూడా అలానే ఉంటావు. నాకు ధన్యవాదాలు కూడా చెప్పుకుంటావు. నన్ను వెతుక్కుంటూ నా గుడి దగ్గరకు కూడా వస్తావు. అప్పుడు నీ ఆనందాన్ని నీ పక్కనే కూర్చొని నేను కూడా చూస్తాను. నువ్వు కూడా ఓపిగ్గా ఉండు, స్మరిస్తూ ఉండు నా నామాన్ని ఎప్పుడు కూడా. నీకు నేను తోడుగా ఎప్పుడూ కూడా ఉంటాను. అలాగే అందరూ కూడా అవమానిస్తున్నారని, అపనిందలు వేస్తున్నారని బాధపడుతూ ఉన్నావు కదా, బాధపడవద్దు. మౌనంగా ఉండు. మౌనంగానే ఉండాలి. మౌనంగా ఉండడం వలన ఎంతో ఎదుగుతావని నువ్వు గుర్తుపెట్టుకో.
నీకు ఎప్పుడు కూడా ఇతరుల నుంచి ఏ పిలుపు రావడం లేదు, అంటే శుభకార్యాలకు ఏ పిలుపు రావడం లేదని బాధపడుతున్నావు కదా. ఎక్కువ ధనం ఉన్న వాళ్ళనే పిలుస్తున్నారు, నన్ను ఏ శుభకార్యానికి పిలవడం లేదు, నేను చాలా లోకు అయిపోయాను అందరికీ అని. ఇప్పటి నుంచి నీ ఇంట్లో కుబేర వర్షాన్ని కురిపిస్తానని చెప్పాను కదా. ఖచ్చితంగా నిన్ను వెతుక్కుంటూ అందరూ కూడా నీ గుంపు చేరుతారు. ఖచ్చితంగా నిన్ను అన్ని శుభకార్యాలకు పిలుస్తారు. అందరూ కూడా నిన్ను ఎంతో బాగా మాట్లాడుతారు. అప్పుడు నీకు అర్థమవుతుంది కదా, ఎవరు ఎలాంటి గుణాన్ని కలిగిన వారు, ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, ఎలాంటి వారికి నేను దరిగా ఉండాలి, ఎలాంటి వారికి నేను దూరంగా ఉండాలని నీకే అర్థమవుతుంది. ఎప్పుడు కూడా డబ్బు ఉన్నప్పుడు వచ్చే జనము, బంధుత్వము, స్నేహము మన దగ్గర డబ్బు లేకపోయేసరికి ఒక్కసారిగా చెల్లా చెదురవుతారు. నిజమే కదా? అలా ఉన్నప్పుడు నీకే అర్థమవుతుంది, డబ్బు ఉంటేనే మనం ఏమైనా సరే చేయగలము, మనం ఎటువంటి ప్రేమనైనా పొందగలము అని. ఇప్పుడు నీ దగ్గరికి డబ్బు చాలా ఎక్కువగా వస్తుంది. అలా వచ్చినప్పుడు నీ చుట్టూ చేరే వారి సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండాలి మరి. ఎందుకంటే నీ చుట్టూ ధనం ఉన్నప్పుడు చేరే జనము, నీ చుట్టూ ధనం లేకపోయినప్పుడు లే లేని జనం అంతా నీకు ఎవరో అర్థమవుతుంది కదా. ఖచ్చితంగా నువ్వు జాగ్రత్తగా మసులుకో అలాంటి వాళ్ళతో. కొద్ది రోజుల్లో నువ్వు కోరింది మొత్తం కూడా నీకు అందించేలా నేను చేస్తాను. నీ మనసు ఆనందపడేలా చేస్తాను. ఇక మీదట నువ్వు ఆనందకరమైన జీవితాన్ని అనుభవించబోతున్నావు. నీకున్న సమస్యలన్నీ, నీకున్న చిక్కుముడులన్నీ అన్నీ నేను తొలగించేస్తున్నాను. ఒక మంచి దారిని ఇవ్వు తండ్రి అని, ఒక మంచి జీవితాన్ని కూడా ఇవ్వు అని నా దగ్గర నువ్వు వేడుకుంటున్నావు కదా. మంచి దారిని నేను ఏర్పరిచాను. నువ్వు ధైర్యంగా ఉంటే చాలు, నీకు కలగబోయేదంతా మంచిగా ఉండేలా నేను చేస్తాను. నేను చెప్పిన ఆ పరిహారం ఒకటైనా చేసుకో అమ్మా, ఖచ్చితంగా నీకు సకల శుభాలు చేకూరుతాయి. ఒకవేళ నువ్వు ఏమి చేయలేకపోయినా పర్లేదు, నేను అంతా చూసుకుంటాను. ఇంకా మరికొద్ది రోజులు ఓపిక పడితే మాత్రం కుబేర యోగం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. మరికొద్ది రోజులు మాత్రమే ఓపిక పట్టు. ఈ సాయి ఉన్నాడని ధైర్యంగా ఉండు. నీ చిక్కుముడులన్నీ విడిపించేస్తున్నానని నేను నీకు మాటిస్తున్నాను అని మన బాబాగారైతే ఈరోజు మనకు ఈ సందేశం ద్వారా కొన్ని విషయాలైతే మనతో చెప్పారు కదండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ బెల్ని కూడా యాక్టివేట్ చేసుకొని చేసుకుంటే కనుక నేను బాబాగారి వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీ మొబైల్కి ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట.
రేపు బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదం అందరిపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.